పోలీస్ శాఖలో జోన్ల వివక్ష నడుస్తోందా? నాయకులు కూడా హైదరాబాద్ జోన్కే మద్దతిస్తున్నారా? అన్యాయం జరిగింది మొర్రో అంటున్న వరంగల్ జోన్ పోలీసులు గోడు పట్టించుకునేవారే లేరా? ఉన్నతాధికారుల దృష్టికెళ్లినా పరిష్కారం దొరకడం లేదెందుకు?
ఎప్పుడో పాతికేళ్ల క్రితం ఉద్యోగంలో చేరినప్పటి నుంచి ఒక్కటే ప్రమోషన్. ఎప్పుడో మూడేళ్ల క్రితమే రావాల్సిన ప్రమోషన్ ఊరిస్తూనే ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగిన అన్యాయమే ఇప్పుడు జరుగుతోందన్న అపోహలకు కారణం మౌనం వీడని అధికారుల, చొరవ చూపని నాయకుల. ఉమ్మడి రాష్ట్రంలో telangana ప్రాంతానికి అన్యాయం జరిగితే ఇప్పుడు telangana రాష్ట్రంలో జోన్ల వారీగా ప్రాంతాల మధ్య అన్యాయం జరుగుతోందా? లోటుపాట్లు సరిచేయాల్సిన వారు పట్టించుకోకపోవడానికి హైదరాబాద్ జోన్ రాజకీయ వర్గాల జోక్యం కారణమవుతోందా? పోలీసు శాఖలో హైదరాబాద్, వరంగల్ జోన్ల మధ్య సాగుతున్న సంఘర్షణ అంతకంతకు ఎక్కువ అవుతున్నట్లే కనిపిస్తోంది. తమకంటే మూడేళ్ల కిందట చేరిన వారు పదోన్నతులు పొంది అజమాయిషీ చేస్తుంటే కొందరికి కడుపు మండిపోతోంది. telangana రాష్ట్రంలో వరంగల్ జోన్ పరిధిలో వరంగల్, ఆదిలాబాద్, కరీంనగర్, ఖమ్మం పాత ఉమ్మడి జిల్లాలున్నాయి. ఈ జోన్లో పంతొమ్మిది వందల తొంభై ఒకటి బ్యాచ్కి ఇప్పటిదాకా ఒక్క ప్రమోషన్ మాత్రమే దక్కిందట. అది కూడా సీఐలుగా ప్రమోట్ అయ్యారు. వీరికంటే ముందు బ్యాచ్ల వారు డిఎస్పీలుగా ప్రమోట్ అయ్యారట. వీరి తరువాత సర్వీసులో చేరిన వారు కూడా వీరితో పాటే సీఐలుగా పదోన్నతులు పొందడంతో తమ సీనియారిటీకి విలువ లేకుండా పోయిందన్న ఆవేదనతో కొందరున్నారు. హైదరాబాద్ రేంజ్ పరిధిలోని వారికి ప్రమోషన్ల మీద ప్రమోషన్లు వచ్చినా వరంగల్ జోన్లో పనిచేస్తున్న వారు మాత్రం ఎదురుచూపుల్లోనే కాలం గడపాల్సొస్తోంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జాయిన్ అయి ఇప్పటికి సీఐలైతే రెండు వేల ఏడులో ఎస్ఐలుగా చేరిన వారు కూడా వీరితో పాటు సీఐలుగా పదోన్నతులు పొందారు. వరంగల్ జోన్ నక్సల్స్ ప్రభావిత ప్రాంతంగా ఉంది. అప్పట్లో అడవుల వెంట తిరిగి నక్సల్స్ ఏరివేతలో కీలకంగా పనిచేసిన పదోన్నతుల విషయంలో జాప్యం సరికాదని అంటున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో చివర్లో హడావిడిగా తప్పుల తడకగా ఇన్స్పెక్టర్స్ ఇంటిగ్రేటెడ్ సీనియారిటీ లిస్టు సిద్ధం చేశారు. తమ నాలుగేళ్ల నేషనల్ సీనియారిటీ కలపకుండా రెండు వేల పద్నాలుగులో జీఓఎంఎస్ ఫిఫ్టీ ఫోర్ తీసుకురావడంతో తీవ్రంగా నష్టపోయామనేది వరంగల్ జోన్లోని పోలీసు అధికారుల ఆవేదన. ఈ జీవోపై డీజీపీకి కూడా ఫిర్యాదు చేశారు. న్యాయం చేయాలని కోరడంతో అప్పటి డీఐజీ కాంతారావుతో కమిటీ వేశారు. అన్యాయం జరిగిన మాట వాస్తవమేనని ఆ కమిటీ నివేదిక ఇచ్చింది. వరంగల్ జోన్లో నాలుగు సంవత్సరాల నేషనల్ సీనియారిటీ కలపలేదని వెంటనే జీవో నంబర్ యాభై నాలుగుని సవరించాలని సిఫార్సు చేశారు. కానీ జీవోని సవరించలేదు, సీనియారిటీని కలిపిందీ లేదు.
ఈ ఏడాది మేలో తొంభై ఆరు మందికి సీఐలుగా ప్రమోషన్లు ఇవ్వాలని జాబితా ఫైనలైంది. కానీ ఇంతవరకు ప్రమోషన్లు మాత్రం ఇవ్వలేదు. అదిగో ఇదిగో అన్న ప్రచారమే తప్ప హోదా పెరగలేదు. తమకంటే జూనియర్లు డీఎస్పీలుగా ప్రమోట్ అయి తమ మీద అజమాయిషీ చేస్తున్నారని తొంభై ఒకటవ బ్యాచ్ అధికారులు ఆవేదన చెందుతున్నారు. మొత్తం మీద telangana పోలీసు శాఖలో రెండు జోన్ల మధ్య పదోన్నతుల వివాదం సాగుతోంది. హైదరాబాద్ జోన్ పరిధిలో అన్ని పార్టీల ముఖ్య నాయకులు ఉంటారు. అందుకే అక్కడి వారికి మద్దతు వస్తోందన్న భావన వరంగల్ జోన్లో వస్తోంది. ఉన్నతాధికారులు కూడా వరంగల్ జోన్లో పనిచేస్తున్న వారికి అన్యాయం జరిగిందని భావిస్తున్నారట. అయితే నిజమని అంగీకరిస్తూనే దాన్ని సరిచేయడానికి ఉన్నతాధికారులు ఎందుకు ప్రయత్నించడం లేదన్న చర్చ జరుగుతోంది.